హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ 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 కలుగునుగాక. హల్లెలూయా. స్తుతి మహిమలు చెల్లిద్దాం, చెల్లిద్దాం, చెల్లిద్దాం. పరిశుద్ధాత్మను మనం ఆహ్వానించుకుందాం మన హృదయాల్లోకి, మన హృదయాల్లోకి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు పునరుత్థానము తప్పక దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడుగుదాం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, ఆయన కృప, ఆయన శక్తి, ఆయన తోడు నీడ కోరుకుందాం. ప్రతి ఒక్కరము కూడా ప్రార్థించి మాయబతిమలాడి వేడుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానించి దాని ప్రకారం ఆయన చేస్తానన్న ప్రకారం నిలబడదాం. ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు లోబడదాం, ఆయన మాట విందాం. విని మనము జాగ్రత్తగా నడుచుకున్నప్పుడు ఆయన పచ్చిక గల చోట్ల నిలబెడతాడు. ఆయనకి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటిని వా వాటికి దొడ్డి దొడ్డి ఏర్పాటు ఏర్పాటును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రబా శబరబల కరందరబా. గొప్ప దేవుడు అండి మన దేవుడు. నేను మంచి మేతగల చోటను వాటిని మేపెదను. మంచి ఫుడ్ గల మన దేవుడు ఏదో ఏదో కొంచెం కొంచెం చేసేవాడు కాదండి. బలముగా మంచి పదార్థాలే కాదు, మంచి ఆరోగ్యమే కాదు, ఏ సమస్యకైనా ఏ ఇబ్బందికైనా ఈ సమస్య కష్టమైన ఏదున్నా కూడా దానికి సొల్యూషన్ ఇచ్చి సహాయం చేయవాడు ప్రభు. ఆయన శక్తివంతమైన ఆ ప్రభు ఎక్కడున్నాడంటే మన హృదయంలో ఆయన బలముగా ఉండి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, మనం కాపాడుతూ. కానీ విశ్వాసం అండి, విశ్వాసం, విశ్వాసం ఆయన మీద మనం పెట్టిన నమ్మకము మనల్ని బాధించకుండా, ఇబ్బంది పెట్టకుండా ఆయన మనల్ని నడిపిస్తున్న దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తి గల దేవుడై ఉన్న ఆ దేవునికి మహిమ కలుగులాగున సహాయం అడుగుదాం. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్ప ఏర్పడును. ఉన్నత ఇజ్రాయేల్ ఉన్నత స్థలములు, ఉన్నత స్థలములను దేవుడు అనుగ్రహించేవాడు. ఉన్నత స్థానం ఏ ఏ విషయంలో నీకు ఏదో కోల్పోయి ఏదో కోల్పోయి నీ జీవితంలో ఏదో పోగొట్టుకుని ఉండొచ్చు, కానీ ప్రభు చెప్తున్నాడు ఉన్నత స్థలముల మీద ఆయన నిలబెడతానని ప్రభు సెలవిస్తున్నాడు. తొలి వేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదను, గా గాయపడిన దానిని కట్టు కట్టు మరలా తోలుకొని వచ్చేదను. హల్లెలూయా. దున్ను దుప్పులముగా ఉన్న దానిని బలపరుచుతును. అయితే క్రొవ్వు వాటికి బలము గల వాటికి శిక్షయు మేతపేపి లయపరిచెదను. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. అయ్యా క్రొవ్వు కలిగి కానీ బలము కలిగి ఎర్రవేగకుండా ఉండటానికి కూడా చెప్తున్నాడు ప్రభు. జాగ్రత్తగా హెచ్చరికలు కూడా చెప్తున్నాడు. పరి పరిశుద్ధాత్మ దేవుడు నీతో కావలి ఉండగా, నిన్ను నడిపిస్తుండగా నువ్వు భయపడక ధైర్యం. ఏ స్థలమైనా ఏ కార్యం తలపెట్టినా ముందు ఆయనను తలపెట్టుకో, ఆయన నీ మనసులో పెట్టుకో, నీ ఆలోచనలో పెట్టుకో, నీ యొక్క కృపలో ఆయనను దాచుకో. ఆయన నీకు తోడుగుండి ఖచ్చితంగా కార్యములు జరిగిస్తాడు. కనుక మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, వందనాలు. ఎవరెవరైతే ఏ పనులైతే పూనుకుంటున్నారో వారికి తోడుగుండండి. ఎవరైతే నిన్ను ఆనుకుంటున్నారో వారికి తోడుగుండండి. ఎవరైతే మిమ్మల్ని మిమ్మల్ని అయ్యా మరి వేడుకుంటూ ప్రాధాలు పట్టుకుని ముందు సమయమును ముందు యొక్క ప్రాధాన్యత మీకు ఇస్తున్నారో వారిని మీరు లేవనెత్తండి ప్రభా. అనేక బిడ్డలకు ఆశీర్వాదంగా ఉంచండి, గొప్ప కృపతో ఉంచండి, గొప్ప ఆదరణ శక్తిని అభిషేకమును కుమ్మరించండి. కార్యములు జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక, మహత్కార్యాలు, సూచకక్రియలు, హల్లెలూయా రా బాబా బాబా. పరిశుద్ధాత్మ కార్యములు జరుగునుగాక. యేసు రక్తంలో కడిగి వేయండి, సంపూర్ణ శక్తిని ఇవ్వండి, సంపూర్ణ విజయం ఇవ్వండి, సంపూర్ణ విడుదల ఇవ్వండి, విడుదల ఇవ్వండి. గొప్ప కార్యములు జరుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడే అద్భుతం చూచుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రతి బిడ్డను వెలిగించండి, వెలుగులోకి నడిపించండి, వెలుగు కార్యములు జరుగునుగాక. కృపతో నింపి బలపరిచి పరిశుద్ధాత్మను కుమ్మరించి ఒక్కొక్కరితో మీరు మాట్లాడి సహాయం చేయమని, ప్రతి బిడ్డను వెలిగించమని, ఆ వెలుగులోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా దిక్కులేని వారిని ఆదరించి, ఎన్నికలేని వారిని ఆదరించి, కాపాడేవాడు, రక్షించేవాడు, నడిపించేవాడు అయ్యా. ఏ కృప, నీ కృప, నీ కృప ఆదరణ అయ్యా. ఎవరైనా చేతబడి చిల్లంగి భానుమతి క్రియలతో బాధపడుతున్న యేసు నామముల దయ్యాలు పారిపోను, ప్రతి కాడి విరగొట్టబడును గాక. అయ్యా నీకు వందనాలు. రాజుల కొరకు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్న వారు చేస్తున్న పరిపాలన విషయంలో ప్రభు మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రార్థన. మంచి జ్ఞానంతో నింపండి ప్రభు. ఎవరు నష్టాల్లో కష్టాల్లో ఉన్న వరదలకు వానలకు కష్టాలు పడుతున్న వారికి సహాయం అందించడానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఇంకా ప్రభు అద్భుతకారుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడైన మహాశక్తి కుమ్మరించండి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న సంవత్సర దయాకిరీటమును ఆయనకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకు వందనాలు. పేదలకు అనుగ్రహించండి, దిక్కులు అనుగ్రహించండి. ఇశ్రాయేలు మీద ఉన్నటువంటి సంఘక్షేమము దయచండి. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని నా ప్రభును ప్రియ రక్షకుడు యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈరోజు పునరుద్ధానం ప్రతి ఒక్కరూ కూడా ప్రభు సన్నిధిలో మరి ఆరాధించాలని కోరుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.